Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద అమ్మే బోండా రెసిపీ అండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే మొత్తం మైదా పిండితోనే చేస్తున్నాను. ఇలా రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు అనేది కొద్దిగా పుల్లటి పెరుగు తీసుకోండి, బోండాలు అనేది అప్పుడు టేస్టీగా ఉంటాయి. ఇలా పెరుగు వేసి కలిపిన తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ని కూడా వేస్తూ ఇలా మెత్తని పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి కలపడానికి నాకు వన్ కప్పు వరకు వాటర్ పట్టిందండి. నేను పిండి అనేది కొద్దిగా గట్టిగానే కలిపేసుకున్నాను. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పిండిని మరొకసారి గట్టిగా కలిపేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్రను కూడా వేస్తున్నాను. పిండి అనేది మనం ఎక్కువసార్లు కలుపుకోవడం వల్ల బోండాలు అనేది ప్లఫీగా వస్తాయండి. ఇలా కలిపేసుకున్న పిండిని మనం ఆయిల్లో స్లోగా డ్రాప్ చేసేసుకోవాలి. ఇలా వన్ బై వన్ మనం బోండాలను వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండనవసరం లేదు, మీడియం హీట్లో ఉంటే సరిపోతుంది. ఇలా వన్స్ మనం బోండాలన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బోండాలను ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చుట్టూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే బోండాలు లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బోండాలను పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలాగే స్లోగా వేసేసుకోండి. ఈ బోండాల పిండి అనేది మనకు బోండాలు క్రిస్పీగా రావాలంటే మనం ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టండి. అప్పుడే బోండాలు అనేది బాగా వస్తాయి. ఎంత ఎక్కువ టైం నానితే అంత మంచిగా వస్తాయండి బోండాలు అనేది. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇలాగే మిగతా పిండితో కూడా మొత్తం బోండాలను వేసేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అచ్చం మనం బయట టిఫిన్ సెంటర్లో కొన్నట్టుగానే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.